Hi hello welcome to my channel. ఈరోజు సేమియా పాయసం అండి. సేమియా పాయసం కోసం ముందుగా ఒక గిన్నెలో ఏ కప్పుతో అయితే సేమియా తీసుకుంటామో అదో కప్పుతో 3 కప్పుల వాటర్ వేసుకోవాలండి. నీళ్ళని పెట్టుకోవాలి స్టవ్ మీద. తరువాత ఒక గిన్నెలో నెయ్యి వేసుకొని నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి వేసుకొని వేయించుకోవాలండి. సిమ్లో వేయించుకోవాలి, హై పెట్టకూడదు. వాటర్ పక్కన మరుగుతున్నాయండి. తర్వాత వేయించిన జీడిపప్పు అన్నీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తరువాత అదే నెయ్యిలో కప్పు సేమియా వేసుకొని వేయించుకోవాలి.
దోరగా వేయించుకున్న తర్వాత మరిగిన వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాక సేమియా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. తరువాత ఇందులోనే కప్పు షుగర్ అండి, యాలకులు కూడా వేసుకోవాలి. మీ ఇష్టం అండి, మీరు ఎంత స్వీట్ తింటే అంత వేసుకోవచ్చు. తరువాత వాటర్ తీసుకున్న గిన్నెలోనే ఏ గిన్నెతో అయితే సేమియా వాటర్ తీసుకున్నామో అదే గిన్నెతో 2 కప్పుల పాలు అండి. పాలు మరిగాక సేమియాలో పోసుకోవాలండి. అంతేనండి, ఈ సేమియా అస్సలు చిక్కపడదండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆపుకొని వేయించిన జీడిపప్పు, కొబ్బరి, కిస్మిస్ వేసుకోవాలండి. అంతేనండి, సేమియా పాయసం రెడీ. ఈ సేమియా పాయసం అసలు చిక్కపడదండి, చాలా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.